హలో అండి, welcome back to our channel. So ఈ మధ్యకాలంలో కొంతమంది అయితే ఈ విషయం మీద నన్ను పదే పదే అడుగుతున్నారనమాట. సో ఖచ్చితంగా నేను అది మీతో షేర్ చేయాలి, దానికి కూడా ఒక పర్పస్ అనేటువంటిది ఉంది. ఏదో నామకే వాస్తులాగా ఇట్లా అంటే ఛానల్ని రన్ చేయాలి అన్న ఉద్దేశంతో ఏది పడితే ఆ వీడియో పెట్టడం అట్లాంటి ఉద్దేశమే కాదు. నా ఛానల్ అబౌట్ సెక్షన్ కూడా మీరు చూడొచ్చు. ఇంకా ఏమంటారంటే అక్క మీది study channel, first thing study channel నుంచి ఇంకా మీ షార్ట్ వీడియోస్లో కూడా మోటివేషనల్ షార్ట్స్ ఉంటాయి, ఆ షార్ట్స్ని చూసి మేము చాలా బాగా చదువుతాము. బట్ నార్మల్గా ఇంకా మిగతా అప్పుడప్పుడు మీరు అక్కడికి వెళ్ళారు ఇక్కడికి వెళ్ళారని చెప్పేసి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని షార్ట్ వీడియోస్లో ఇవన్నీ కొన్ని మిక్స్ కలిపేస్తున్నారు కదా షార్ట్స్, ఎందుకలా దానికి సపరేట్గా ఒక ఛానల్ పెట్టుకోండి, ఇదేమో స్టడీకి మాత్రమే పెట్టేసేయండి అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ నేను దీనికి ఆన్సర్ ఎప్పుడో చెప్పాను. నేను కేవలం ఇది స్టడీ ఛానల్ లానే పెట్టేసి మిగతా వీడియోస్ అన్నీ నా ఫస్ట్ ఛానల్ ఒకటి ఉంది యూనిక్ క్రియేటివ్ థాట్స్ అని, సో ఆ ఛానల్లో మిగతా అన్ని పోస్ట్ చేసుకోవచ్చు నేను. బట్ నాకున్న టైంలో నేను నా ప్రిపరేషన్కి కొంచెం టైం కేటాయించుకొని నా స్టడీ ఛానల్ని దీన్ని రన్ చేసుకుంటున్నాను. నాకు రెండు ఛానల్స్ని రన్ చేసేంత ఓపిక అయితే ప్రజెంట్ నాకైతే లేదండి, అంత ఓపిక లేదు. అండ్ ఆ ఛానల్ క్లిక్ కావాలి, ఛానల్ రన్ చేయడం అంటే అంత ఈజీ కాదు. ఇప్పుడు ఆల్రెడీ ఒక ఛానల్ రన్ చేస్తున్నా, దీంతో పడే కష్టాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆ ఛానల్ కూడా రన్ చేస్తూ దానికి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, దానికి ఎట్లా కమెంట్స్ వస్తున్నాయి, దానికి మానిటైజేషన్ అవ్వాలంటే ఏం చేయాలి, ఇంకా వీడియోస్ పోస్ట్ చేయాలి, ఈ ఛానల్ అంటే ఆ ఛానల్, నాకు తలనొప్పొద్దు. ఉన్న జీవితంలో ప్రశాంతంగా బతకాలి, ఇదే నా కాన్సెప్ట్. అంటే నేనేంటిదంటే ఇంతకు ముందు వరకు నేను ఒకలా ఉన్నాను, 2023 వరకు I was completely different. But this group 1 preparation అనేటువంటిది it changed me a lot అనమాట. నన్ను చాలా మార్చింది. I learn so many things from this, అంటే ఈ ప్రిపరేషన్ నుంచి చాలా నేర్చుకున్నాను. సో నీకు నచ్చినట్టు నువ్వు బతుకు అన్న థింగ్లో ఇప్పుడు నేనైతే పోతున్నాను అనమాట. ఇది నా లైఫ్. నా లైఫ్లో నాకు ప్రిపరేషన్కి నేను ఎంత టైం ఇస్తానో, నా లైఫ్లో నాకంటూ కొన్ని థింగ్స్ ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, నా ఫ్యామిలీతో నేను టైం స్పెండ్ చేయాలి, నేను బయటికి వెళ్ళాలి, నాకు నచ్చినటువంటి కళల్లో నేను కొంతమంది ఇప్పుడు ఇంతకు ముందు వరకు మ్యారేజ్కి ముందు వరకు మనము కొన్ని కొన్నిట్లలో మనం ఉంటాం, ఫస్ట్ ఉంటాం, మరే నాకు ఈ ఆర్ట్ వచ్చు, నాకు ఈ స్కిల్ ఉంది అని చెప్పేసి చెప్పుకుంటాం ప్రౌడ్గా. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ అది అణిగిపోతుంది, ఆ స్కిల్ అనేటువంటిది అణిగిపోతుంది. ఇంతకుముందు నేను సాంగ్స్కి కొరియోగ్రాఫ్ చేసే ఆ టైంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. నాకు ఎంత సాటిస్ఫాక్షన్ ఉండేదంటే ఏదైనా ఒక సాంగ్ ప్రతిరోజు 2-3 సాంగ్స్ కన్నా నేను డ్యాన్స్ చేసేదాన్ని, 2-3 సాంగ్స్ అయినా పాడేదాన్ని, బాత్రూమ్ సింగర్ అంటారు కదా, సో అట్లీస్ట్ అట్లనన్నా పాటలు పాడేదాన్ని, డ్యాన్స్ చేసేదాన్ని, గేమ్స్ పార్టిసిపేట్ చేసేదాన్ని, ఎక్కడన్నా ఏదైనా ఈవెంట్స్ ఉంటే వెళ్తాను, ఆర్గనైజేషన్ అట్లాంటివి ఏమైనా హెల్ప్ చేయాలన్నా నేను చేస్తాను. సో ఇవన్నీ ఉండేది. ఆఫ్టర్ మ్యారేజ్ ఇవన్నీ స్కిల్స్ అనేటువంటి అణుగుతాయి ఎవరికైనా. సో అట్లా కాదు, ఇంతకుముందు నేను ఎలా ఉన్నానో సో అలానే ఉండాలి, నన్ను నేను అట్లనే ఎక్స్ప్లోర్ చేసుకోవాలి. మనం బయట గూగుల్ని ఎక్స్ప్లోర్ చేయడం, బయట ఎక్స్ప్లోర్ చేయడం, ఫస్ట్ నీ లైఫ్ నీకు నచ్చినట్టు బతుకు, నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉండు. కొంతమందికి ఓకే అపోజ్ చేస్తారు కావచ్చు, బట్ నీకు నచ్చినట్టు నువ్వు ఉండు. అట్లీస్ట్ వంట చేసేటప్పుడైనా పాట పాడడము, నేనైతే నా లైఫ్ నాకు నచ్చినట్టు ఉంటానండి. నేను చదువుకుంటాను, నాకు పాటలు పాడడం వచ్చు. చాలామంది పాటలు కొంతమంది అయితే అసలు ఎంత మెచ్చుకున్నారంటే, అక్క మీరు ఇంత మంచి సింగరా, మీరు డ్యాన్స్ చేస్తారు, వంటలు చేస్తారు, పాటలు పాడతారు, చదువు చెప్తారు, మోటివేషన్ బ్లాగ్స్ చేస్తారు, మీరు ఏమంటారు మల్టీ టాలెంటెడ్ అది ఇది అని చెప్పేసి చాలామంది అంటారు. ఇంకో కొంతమంది దాన్ని కొంచెం నెగిటివ్గా తీసుకుంటున్నారు. If you are an aspirant, aspirant అంటే చదువు ఇవే ఉండాలి అని చెప్పేసి కొంతమంది ఇట్లా చెప్పేవాళ్ళు ఉన్నారు. మేబీ విషయంలో అది పాజిటివే, కానీ నాకు the way you expressed అది కొంచెం నెగిటివ్గానే అనిపించింది. నేనేంటిదంటే ఇప్పుడు లైఫ్లో అన్నీ ఉండాలి. నేను ఇంతకు ముందు 2023 వరకు నేను డిఫరెంట్గా ఉన్నానని చెప్పేసి అన్నాను కదా, ఆ టైం వరకు నా లైఫ్లో నేను అంటే ఇంకా స్కూల్ లైఫ్లో కానీ బీటెక్లో ఇట్లా చదువుకున్నాను, నేను బాగా పుస్తకాల పురుగు నేను చదువుకుంటూ ఉన్నాను. మళ్ళీ ఈ చదువులు ఇవే బాగా డామినేట్ చేసేవన్నమాట. ఈ స్కిల్ మొత్తం కింద పడిపోయేది. అంటే నాకు నచ్చిన ఏరియాస్ అనేటువంటి కింద పడిపోయాయి. చదువు, బుక్స్, ప్రిపరేషన్, టైం టేబుల్ ఇవే ఉండేదన్నమాట. సో నేనేమనుకున్నానంటే ఇంకా అట్లా కాదు, లైఫ్ అనేటువంటిది ఎప్పటికి ఎండ్ అయిపోయేది ఎవరికీ తెలియదు. మనకు పర్టికులర్ ఈ ఏజ్ వరకు మనం బతుకుతాము అనేటువంటిది ఎక్కడా గ్యారంటీ లేదు. అండ్ మనకున్న సిచ్యువేషన్స్ కూడా అట్లనే ఉన్నాయి, హెల్త్ సిచ్యువేషన్స్ కావచ్చు, బయట జరుగుతున్న ఇన్సిడెంట్స్ కావచ్చు, అలానే ఉన్నది. సో నేను కంప్లీట్గా చేంజ్ అయిపోయాను. సో మనకున్న లైఫ్లో మనకు నచ్చిన లైఫ్ మనం బతకాలి. ఉన్నది ఒకటే జిందగీ అన్నట్టు నీకు నచ్చినట్టు నువ్వు బతుకు. ఒక 10 సంవత్సరాల తర్వాత నీ పిల్లలు 10th class అయిపోయి ఇంటర్, బీటెక్ అట్లా చదువుతున్నప్పుడు మీరు అప్పుడు ఎట్లా ఉండేవాళ్ళు అని నా పిల్లలు అడిగినప్పుడు నా జీవితంలో exams, books, notifications, jobs, results ఇవి తప్ప నాకు అసలు ఏమీ లేవు, నా జీవితంలో ఏమీ లేవు అని నేను చెప్పొద్దు అని నేను అనుకుంటున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నిజంగా చెప్తున్నాను, నేను పాటలు పాడేదాన్ని, డ్యాన్స్ చేసేదాన్ని, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ డామినేట్ అయ్యే కావన్నమాట. ఎప్పుడు ఎప్పుడు చదువు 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 ఇవే ఉండేది. అట్లా చదువుకుంటూ చదువుకుంటూ ఒకనొక టైంలో నేను పాటలు పాడటం బంద్ చేశాను, డ్యాన్స్ వేయడం బంద్ చేశాను, కొరియోగ్రాఫ్ అనేది నాకు చాలా ఇష్టం, అది చేయడం బంద్ చేశాను. ఈ వంటలు అనేటువంటిది నేను ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను, కానీ ఇవన్నీ నాకు ఇష్టమైన అని నేను కబడ్డీ చాలా బాగా ఆడతాను. నేను కబడ్డీ కావచ్చు, నేను బ్యాడ్మింటన్ కూడా చాలా బాగా ఆడతాను. నేను స్కూల్ టైంలో ఏదన్నా మనకు 26th జనవరి అప్పుడు, 15th August అప్పుడు ఇట్లా గేమ్స్ కండక్ట్ చేస్తారు కదా, సో అప్పుడు ఖచ్చితంగా నేను ఫస్ట్ అన్న తీసుకునేదాన్ని, లేదంటే రన్నర్ అప్గానన్నా ఉండేదాన్ని అనమాట. సో అవన్నీ స్కిల్స్ ఏమైనాయి? సో ఒకప్పుడు అట్లా ఉండి మళ్ళీ తర్వాత మళ్ళీ చదువు పిచ్చిలో పడిపోయి అవన్నీ నా కలలన్నీ పోయినాయి అన్న ఉద్దేశంతో అట్లా కాదు, ఒక ఆస్పిరెంట్ లైఫ్ అనేటువంటిది కేవలం బుక్స్ దీనికి అంకితం అయిపోయి ఉండకూడదు అని నా లైఫ్ని మిగతా తోటి ఆస్పిరెంట్స్కి ఈ విధంగా చెప్తున్నాను. చదువు లేకపోతే చచ్చిపోవాలన్నట్టుగా కొన్ని ఛానల్స్ అయితే చెప్తా ఉంటారు అనమాట. అంటే చదువు లేకపోతే ఇంకా వాడు దేనికి పనికిరాడు, ఒక గవర్నమెంట్ జాబ్ కనుక వాడు కొట్టలేకపోతే ఇంకా వాడు దేంట్లో వాడు సర్వే అవ్వలేడు, వాడికి జీవితమే లేదు అన్నట్టుగా ఉంటారనమాట చాలా చెప్పేవాళ్ళు. సో అట్లా కాదండి, చదువుకోండి, ఎక్కడి వరకు చదవాలో అక్కడి వరకు చదువుదాం. గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్ కూడా ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకే ప్రయత్నం చేద్దాం. తర్వాత నీకు అది రాకపోతే వేరే ఇంకేదన్నా జాబ్ వచ్చిందనుకో వెతుక్కో, అందులో సంతోషాన్ని వెతుక్కో, అందులో ప్రశాంతతను చూడు. 1,00,000 రూపాయలు సంపాదించిన వాడు ప్రశాంతంగా ఉన్నాడా, ఒక 10,000 15,000 సంపాదించిన వాడు ప్రశాంతంగా ఉన్నారా అని అంటే వాడికే ఎక్కువ కష్టాలు ఉంటాయి. ఎంత సంపాదిస్తే అంత ఎక్కువ కష్టం. కానీ డబ్బులు సరిపోగా 15,000 జాబ్లో ఏం సంతోషం ఉంటుంది అని చెప్పేసి అంటారు కావచ్చు. కానీ ఓకే, నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను నార్మల్గా. ఇప్పుడు నాదే తీసుకోండి ఎగ్జాంపుల్. నేను చాలాసార్లు చెప్పాను కూడా నా ఈ ఎగ్జాంపుల్. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తే డెఫినెట్గా నాకు ఒక 1 lakh వరకు వస్తుంది శాలరీ. కానీ నేను ఆ ప్రెషర్ని నేను హ్యాండిల్ చేయలేను ఇప్పుడు ప్రజెంట్ నాకున్న సిచ్యువేషన్లో. ఇప్పటిదాకా నేను ఇంత బాగా, ఇప్పుడు నన్ను ఇంత బాగా వచ్చి నేను సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ కూడా నేను రాయగలుగుతున్నాను, గ్రూప్ 1 మెయిన్స్ క్లియర్ చేయగలిగాను, ఇక్కడ దాకా వచ్చాను అని అంటే నన్ను నా పేరెంట్స్ అంతగానో చదివించారు. సో నాకు ఎక్కడన్నా ఏమైనా ప్రాబ్లం వచ్చినా, నేను ఎక్కడన్నా ఆగిపోయినా కూడా ట్యూషన్స్కి పంపించాను. నేను ఇప్పుడు ట్యూషన్స్కి ఏం వెళ్ళలేదు, కాకపోతే మా నాన్న నాకు బాగా హెల్ప్ చేసేవారనమాట. ఎప్పుడైనా ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా సబ్జెక్ట్ కానీ నాకు రాలేకపోయినా కూడా మా నాన్న బాగా సజెషన్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. సో అట్లా నాకు నా ఫ్యామిలీ ఎట్లా బ్యాక్ బోన్గా నిలిచిందో, నేను నా పిల్లలకి, నేను మా హస్బెండ్ అట్లా మా పిల్లలకి మేము సపోర్ట్గా ఉండాలి కదా. మా హస్బెండ్ జాబ్ చేస్తున్నప్పుడు నేను ఇంట్లో ఉండి నా పిల్లల్ని చూసుకొని చదివించుకుంటా నేను యూట్యూబ్ నుంచి కొద్దో గొప్ప సంపాదిస్తున్నా. So that is enough. అట్లనే నేను చెప్పేది ఇదేనండి, మీకు ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకి అర్థమైతే చాలు. మనకేంటిదంటే లైఫ్లో అన్నీ ఉండాలి, చదువు ఒక్కటే ఉండకూడదు. ఒక 10 ఏళ్ల తర్వాత మన జీవితం ఏముంది అని పేజీలు వెనకకు వేస్తే ఆ ఎగ్జామ్, ఈ ప్రిపరేషన్, ఈ రిజల్ట్, ఆ నోటిఫికేషన్, అది మెయిన్స్, ఇది ప్రిలిమ్స్, ఈ రిక్రూట్మెంట్, ఇందులో మన లైఫ్ వెతకూడదు. ఇది నా మెయిన్ ఉద్దేశం. సో అర్థమైందని అనుకుంటాను. మీకు నచ్చినట్టు మీరు బతకండి. లైఫ్ మళ్ళీ మళ్ళీ రాదు, ఇంకొక ఛాన్స్ అట్లా ఏమి ఉండదు. మనకున్న జీవితం ఎక్కడి వరకు ఉందో తెలియదు. మీకు ఎక్కడికన్నా వెళ్ళాలి అని అనిపిస్తే వెళ్ళండి. ఏదైనా బట్టలు, నేనైతే ఇప్పటి వరకు ఒక డ్రెస్ చూసి అది బాగుంది అని అనిపించినప్పుడల్లా మనసు చంపుకునేదాన్ని, ఎందుకులే డబ్బులు వేస్ట్ అని చెప్పేసి. నో, ఇప్పుడు అట్లా కాదు. అట్లని మరీ తెగ ఖర్చు చేయను, ఎక్కడి వరకు కొనాలో అక్కడి వరకే కొంటాను. అట్లా నేను ఇప్పుడిప్పుడు మారిపోతున్నా. ఎప్పుడు పిచ్చిదానిలాగానే ఇట్లా ఉండడం కాదు. అప్పుడప్పుడు నాకు రెడీ అవ్వడం ఇష్టం, కానీ నాకు టైం ఉండేది కాదు, ఓపిక ఉండేది కాదు. సో ఎందుకు ఒక 40 ఏళ్ళ తర్వాత, 50 ఏళ్ళ తర్వాత మనం ఇట్లా ఉండాలి అని అన్నా కూడా ఉండలేము, అంత ఓపిక ఉండదు. సో ఎక్కడికన్నా వెళ్ళాలనిపించినా, ఏదైనా తినాలనిపించినా కూడా కొన్ని ఇంకొక 10 సంవత్సరాలు అయిన తర్వాత మనం ఏం తినలేము, మన బాడీ డైజెస్ట్ చేసుకోలేదు. ఏదైనా తినాలనిపిస్తే తినేసి వండుకొని తిను, బయట నుంచి తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకొని తిను. అట్లనే మరీ హెల్త్ ఖరాబ్ చేసుకోకండి. ఎక్కడికన్నా వెళ్ళాలి, మూవీకి వెళ్ళాలంటే మూవీకి వెళ్ళండి. ఏదన్నా చాలామంది అంటారు కావచ్చు, ఎగ్జామ్స్ అన్నీ క్లియర్ చేసిన తర్వాత అప్పుడు ఇవన్నీ పెట్టుకొని అంటే అప్పటి వరకు సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయి అనేటువంటిది నీకు తెలియదు. చదువుకో, ఇవన్నీ కూడా ఉండాలి. కేవలం ఇవన్నీ సాక్రిఫైస్ చేసి చదివిన వాళ్ళే ర్యాంకర్స్ అయ్యారు అని కూడా కొంతమంది ఉన్నారు, కానీ అట్లా కాదు. ఇవన్నీ ఎంజాయ్ చేస్తూ సోషల్ మీడియాను అవాయిడ్ చేయకుండా ఉండి చదివిన వాళ్ళు కూడా ర్యాంకర్స్ అయినారు. సో అది గుర్తుపెట్టుకో. నిజంగా మనకు ఇది రావాలి అని ఉంటే ఖచ్చితంగా మనకు వచ్చి తీరుతుంది. మనం కష్టపడదాం, ఎక్కడి వరకు ఇవ్వాలో అక్కడి వరకే ఇద్దాం, ఓకేనా? This is your life. మీ లైఫ్ని వేరే వాళ్ళ చేతిలో పెడితే అది వాళ్ళ లైఫ్ అవుతుంది. మీ లైఫ్ ఎలా అవుతుంది? మీ లైఫ్ మీకు నచ్చినట్టు బతకండి, ఓకేనా? వేరే వాళ్ళ చేతిలో పెట్టి ఎట్లా అంటే అప్పుడు ఇంకా మన లైఫ్ అనేది ఉండదు. You are giving your life to somebody else, అప్పుడు వాళ్ళ లైఫ్ అవుతుంది కదా. So that is not your life. నీ లైఫ్లో నీకు నచ్చినట్టు, నీకు మాత్రమే నచ్చినట్టు బతుకు, ఓకేనా? సో అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? అలాగే పక్కనే ఉన్న హై బటన్ని క్లిక్ చేస్తే ఈ వీడియో కొంతమందికి సజెషన్స్లోకి వెళ్తుంది. ఇంకెవరికైనా షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి ఈ వీడియో, ఓకేనా? Thank you so much, bye.